King Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో ఇరవై కోట్ల రూపాయల స్కాం వివరాలు త్వరలో. వాణిజ్య కేంద్రంగా ఉన్న తాడేపల్లిగూడెం పట్టణంలో గత కొన్ని సంవత్సరాలు క్రితం పెద్ద ఎత్తున సుమారు ఇరవై కోట్ల రూపాయల మేర స్కాం జరగగా, మోసపోయిన బాధితులు ఒక రాజకీయ నేత సహకారంతో పోలీసులను ఆశ్రయించగా, అప్పటి అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు అధికారులపై ఒత్తిడి తెచ్చి కేసు నమోదు కాకుండా చేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. అంత పెద్ద ఎత్తున జరిగిన స్కామ్ను చేసి నమ్మిన వారిని ముంచి పదహారు ఎకరాలు పొలం కొనుక్కుని పైకి చాలా నిజాయితీ పరుడిలా బిల్డప్ ఇస్తున్న వ్యక్తుల అరాచకాలు త్వరలో మన King Media ఛానల్లో. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.